రాజకీయ వ్యూహకర్త prasanth kishore ఇటీవల పదే పదే ఏపీ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇతర రాష్ట్రాలకు సంబంధించి, కేంద్రానికి సంబంధించిన ఇంటర్వ్యూల్లో కూడా ఏదో విధంగా ఏపీ ప్రస్తావన తీసుకుని వచ్చి అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నారు అంటూ పదే పదే prasanth kishore మాట్లాడుతూ ఉన్నారు. ఏ ప్రాతిపదికన చెప్తూ ఉన్నారు? అసలు ప్రశాంత్ కిషోర్కి ఇప్పుడు ఒక టీం కూడా లేదు కదా సర్వేలు చేయడానికి, మరి ఏ విధంగా చెప్తున్నారు అంటూ ycp సంధిస్తున్న ప్రశ్నకు అటువైపు నుంచి సమాధానం లేదు. అయితే chandrababu నాయుడు, prasanth kishore ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు, రహస్యంగా డీల్ చేసుకున్నారు. prasanth kishore నేరుగా తాను పనిచేస్తున్నట్టు chandrababu కోసం బయటకు చెప్పకుండా లోలోన పనిచేయడంతో పాటు తనకున్న క్రెడిబిలిటీ ఆధారంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తోంది అని చెప్పడం ద్వారా తటస్థంగా ఉండే ప్రజల్ని, ఎటువైపు మొగ్గాలి అనే ఆలోచనలో ఉన్న ఓటర్లని ప్రభావితం చేసేందుకు prasanth kishore ప్రయత్నిస్తూ ఉన్నారని ysr congress party ఆరోపిస్తూ వచ్చింది. prasanth kishore మాత్రం తను ఎవ్వరి కోసం పనిచేయడం లేదంటూ చెప్తూ వచ్చారు. అయితే ఇప్పుడు బెంగాల్ సీఎం Mamatha benarjee prasanth kishore chandrababu నాయుడు మధ్య సంబంధానికి సంబంధించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. prasanth kishore ఇప్పుడు ఏపీలో chandrababu నాయుడు కోసం పనిచేస్తున్నారు, నాకు పక్కా సమాచారం ఉందని బెంగాల్ సీఎం Mamatha benarjee చెప్పారు. ఒక chandrababu నాయుడునే కాకుండా బీజేపీని గెలిపించేందుకు కూడా prasanth kishore పనిచేస్తూ ఉన్నారు, తనకు పక్కాగా సమాచారం ఉంది. బెంగాల్లో తమ పార్టీ కోసమైతే prasanth kishore ఇప్పుడు పని చేయడం లేదు అని కూడా ఆమె క్లారిటీ ఇచ్చారు. ఒక ముఖ్యమంత్రి, బెంగాల్ ముఖ్యమంత్రి Mamatha benarjee chandrababu నాయుడు కోసం prasanth kishore పనిచేస్తున్నారు, నాకు పక్కా సమాచారం ఉంది అని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. అంటే chandrababu నాయుడు, prasanth kishore కలిసే పనిచేస్తున్నారు, కానీ పైకి కనిపించకుండా లోలోన అన్ని సంబంధాలు పెట్టుకొని పనిచేస్తూ పైకి ప్రజల్ని ప్రభావితం చేసేందుకు తాను ఏ పార్టీ తరఫున పనిచేయడం లేదంటూనే ఏపీలో టీడీపీ గెలుస్తుంది, ycp ఓడిపోతోంది అంటూ ప్రచారం చేస్తున్నారు prasanth kishore అన్న విమర్శలకు ఈరోజు బెంగాల్ సీఎం చేసిన వ్యాఖ్యలు కూడా ఊతమిస్తున్నాయి. అంటే chandrababu నాయుడు, prasanth kishore కలిసే పనిచేస్తున్నారు కాబట్టి ఆయన చెప్పే మాటలు అన్నీ కేవలం ప్రజల్ని ప్రభావితం చేయడం కోసమేనా? తనకున్న అంతో ఎంతో క్రెడిబిలిటీ ఉందని భావిస్తున్న ఆయన నేను కొన్ని చెప్తే ప్రజలు నమ్ముతారు అన్న ఉద్దేశంతో chandrababu నాయుడు గెలుస్తారు ఏపీలో అని చెబుతున్నారా అన్న ప్రశ్నకు Mamatha benarjee ఇచ్చిన సమాధానం, చెప్పిన వ్యాఖ్యలు కూడా ఒక సమాధానంగా చూడొచ్చు.